Chillapalli handlooms Mangalagiri pure అండి, ఒరిజినల్ ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కాటన్ మిక్స్ యారన్లో ప్యూరు. ఇది కాంట్రాస్ట్ వచ్చినవి ఉంటాయి, సిల్వర్ జరీలు ఉంటాయి, గోల్డ్ జరీలు ఉంటాయి. చాలా గ్రాండ్గా ఉండే చీరలు వస్తాయమ్మా. ఏదో ఒక చీర ఒక బోర్డర్ చూపించి అందులో రంగులు నాలుగండి అని చెప్పం మనం. ఎన్ని చీరలు వస్తాయి చూడండి, ఒకసారి వీడియో చూడండి ఎన్ని ఉన్నాయో. ఇన్ని చీరలు ఇప్పుడు చూపిస్తుంటే మళ్ళీ షాప్కి వచ్చిన వాళ్ళు ఏమంటున్నారంటే కొత్తగా వీడియోలోనేమో అన్నీ చూపిస్తారు, మాకేంటి కొంచెమే చూపిస్తున్నారు అని అంటున్నారు. అట్లా అనుకోవద్దు, అన్నీ చూపిస్తారు. మీకు 6,000 7,000 రూపాయల చీర కావాలనిపిస్తే వాళ్ళు 2,000 రూపాయలు 3,000 రూపాయల చీరలు చూపిస్తే ఏమి నచ్చుతుంది? అందుకని చెప్పి ఎంత ధరలో కావాలని అడిగి ఆ ధరలో చీరలన్నీ చూపిస్తారు. ఇప్పుడు వీడియో చేసేది ఎందుకు? అమ్మలందరికీ అన్ని చీరలు తెలియాలి, అన్ని మోడల్స్ తెలియాలి కాబట్టి ఇన్ని చీరలు చూపిస్తారు. మంచిగా ఉంటాయి, అవి చూపిస్తారు, మీకు అన్నీ కూడా చూపిస్తారు. మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకుంటా ఉంటా ఉంటే వాళ్ళు చూపిస్తూ ఉంటారు. కొట్లో చీరలు ఉంచేది ఎందుకు, వీడియోలు చేస్తుంది ఎందుకు, అమ్ముకోవటానికి కాదు. మీరు అట్లా అనుకోవద్దు. మంచి మంచి వెరైటీస్ ఉంటాయి, స్పెషల్గా ఉండే వెరైటీస్. 3,850 రూపాయలు ప్రారంభ ధర ఈ చీరలు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి, ప్యూరు లేటెస్ట్గా ఉండే మోడల్స్, కలర్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా వచ్చి 5,000 రూపాయల వరకు ఉన్న చీరలు ఉన్నాయి మోడల్స్. ఇందులో గడి వస్తుంది, అవంతిక బార్డర్ వస్తుంది, కలర్ కాంబినేషన్ చాలా గ్రాండ్గా ఉంటుంది. స్పెషల్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, చాలా మోడల్స్ వచ్చినాయి. ఎప్పటికప్పుడు కొత్తగా తయారు చేయిస్తూ ఉంటాం మనం. స్పెషల్ కాంబినేషన్స్, ఇంత బ్యూటిఫుల్ కలర్స్ చూడండి. మీరు వేరే వేరే వీడియోలు కూడా చూస్తూ ఉంటారు కదా, మీరు చూడండి ఈ బార్డర్స్ ఎక్కడ ఉన్నాయా, ఇలాంటి చీరలు వేరే చోట ఉన్నాయా, కొత్తగా ఉందా, Challapalli handlooms వాళ్ళు చెప్పిన మాట నిజమా కాదా తెలుసుకోండి. మంచిగా ఉంటాయి. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. బాటిల్ గ్రీన్ కలర్ saree, దీనికి పళ్ళు బ్లౌజు ఎంత బ్యూటిఫుల్ చీర వచ్చిందో చూడండి. ఇది Challapalli handlooms అంటే ఇలా ఉంటాయి చీరలు. ఫంక్షన్ వేర్ saree లాగా చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ తయారు చేస్తూ ఉంటాం. చాలా స్పెషల్ ఉంటుంది. ఈ చీర ధర 4150 రూపీస్, 4150 రూపాయలు. చాలా స్పెషల్గా ఉంటాయి చీరలు. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్. ఇలాగ ఉన్న చీరలు చూసి మన షాప్కు మనం ఫోల్డ్ చేస్తాం కదా, ఫోల్డ్ చేస్తే అదేంటి ఎట్లా ఉన్నాయి మాకు ఈ కాదు చూసింది అని అన్నారు. కానీ అదృష్టం ఏంటంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న చీర మనం ఫోల్డ్ చేసి ఉంది, అది చూసాం కాబట్టి ఉంది కాబట్టి పర్లేదు మంచిగా ఉంది అని తీసుకున్నారు. ఇలాగా స్టాక్ రాగానే వీడియో చేస్తారండి, అవి ఫోల్డ్ చేసేస్తాము, షాపుల వాళ్ళకి పంపించాలి మనం, హోల్సేల్ కదా. చాలా చాలా వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంటాయి. ఫుల్ టిష్యూ గడి చీర 3850 రూపాయలు, చాలా స్పెషల్గా ఉంటుంది. saree కలరు బాటిల్ గ్రీన్ కలర్కి సంపెంగ కలర్ మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, కొత్త కొత్త వెరైటీస్. ప్యూర్ పట్టు కాటన్, కాటన్ది మిక్సు, నిలువు దారం పట్టు, అడ్డం కాటన్ దారంతో 120 కౌంట్ యారంతో చేసిన చీరలు. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. లేటెస్ట్గా ఉండే గ్యాప్ బార్డరు డిజైనర్ శారీస్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. ఇట్లా వస్తాయి, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది ఆరెంజ్ కలర్ది పళ్ళు బ్లౌజ్ వచ్చి కింద వైలెట్ కలర్ గ్యాప్ బార్డర్ వస్తుంది. ఆ violet colour orange mixing colour, కలనేత రంగు, చాలా బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్ ఉన్నాయి. కొత్త కొత్త మోడల్స్ తయారు చేయిస్తూ ఉంటాం, డిజైనర్స్ తయారు చేస్తాం. హ్యాండ్లూమ్కి సపోర్ట్ చేయండి, చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి, కొత్త కొత్త కలర్స్ వస్తాయి. చేనేత కార్మికులకి మీరు సపోర్ట్ చేయాలి. చేనేత కార్మికులకి మీరు ఒక్క చీర కొన్నారనుకోండి, వాళ్ళకి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఒక రోజు భోజనం పెట్టినట్లే. మీరు పెసర కలరు మంగళగిరిలో ఎవరి దగ్గరైనా తీసుకోండి, మా దగ్గరికే రమ్మని చెప్పను. ఈ కలర్ అంత స్పెషల్, చాలా గ్రాండ్గా ఉంటుంది. కొత్త కొత్త మోడల్స్ తయారు చేస్తాం. మంగళగిరి వస్తే చాలు, మీరు మా కొట్టుకు రాకుండా ఉండరు. మా షాప్ అంత మంచిగా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇందా చూపించిన 4150 రూపాయలు గ్రీన్ కలర్ది శారీకి కాపర్ సల్ఫేట్ బార్డర్. ఇదిగోండి, ఇది దాంట్లోనే కలర్, ఇది silver zari border, traditional shade. ఆ కలరు సాంప్రదాయమైన రంగు, స్పెషల్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్ ఇది కొత్తగా తయారు చేస్తున్నది, పీచ్ కలరు, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్ వచ్చినాయి. చాలా కొత్త మోడల్స్ తయారు చేస్తున్నాం. షాప్కి వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దండి, ఇక్కడ కిందకు వచ్చిన తర్వాత మాకు అది ఎక్కువైతుంది. షాపుల వాళ్ళకి పైన థర్డ్ ఫ్లోర్ చేస్తున్నాం కదా, కింద ఇప్పుడు ఒక చీర రెండు చీరలు కావాలంటే వాళ్ళు అడుగుతున్నారు, మేము ఇన్ని చీరలు కొంటున్నా కానీ మీరు ఒక చీర కూడా అదే ధరకి ఇస్తున్నారేంటి అని అన్నారని చెప్పే కదా మనం కిందకు వచ్చాము. కిందకు వచ్చితే అన్ని షాపులాగా అనుకుని మన దాంట్లో అడిగేస్తే ఎలాగా? మీరు రేట్లు అడగమాకండి, డిస్కౌంట్లు ఉండవు. మనం హోల్సేల్ షాపుల వాళ్ళకి సప్లై చేస్తాం. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త వెరైటీస్, కలర్స్, కాంబినేషన్స్ చాలా స్పెషల్గా నేయిస్తూ ఇలా డైయింగ్ చేసిన చీరలు కలర్ మంచిగా వస్తాయి కదా. లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి, ఎప్పటికప్పుడు స్పెషల్గా ఇవ్వాలి. అమ్మకి మంచిగా ఉండాలనేగా చూస్తాం, దాంతోపాటు ధర కూడా తక్కువగా ఉండాలనే చూస్తాం. క్వాలిటీని బట్టి ఉంటుంది. 100కి 100 పాళ్ళు Challapalli handlooms మంగళగిరిలో మీరు చూస్తున్న ఈ చీరలన్నీ pure handlooms, original Mangalagiri handloom చీరలు, చాలా గ్రాండ్గా ఉండి స్పెషల్గా ఉండే మోడల్స్. ఇవి చీరలన్నీ 3800 రూపాయల దగ్గర నుంచి 5000 రూపాయల వరకు ఉన్న మోడల్స్ ఉన్నాయి. ఇంత గ్రాండ్గా ఉంటాయో చూడండి. ఇలాగా saree కలరు, పళ్ళు బ్లౌజ్ ఇలా వచ్చి అఫీషియల్గా ఉంటాయి, హుందాగా అనిపిస్తుంది మీకు. ఈ చీర చిన్నపిల్లలు కట్టండి, పాపాయి గారికి ఈ చీర తీసుకోండి మీరు. వద్దు నాకంటే పెద్దోళ్ళ చీర, నీ చీర ఏంటి అని అంటది. కానీ మీరు కట్టిస్తే కదా, ఆమెకి తీసుకుంటే ఈ చీర కట్టుకుంటే కదా తెలుస్తుంది ఈ చీర ఎంత అందంగా ఉందో. ఆ సిల్వర్ జరీ బోర్డర్ వచ్చి ఆ కొంగు అలాగొచ్చి హ్యాండ్లూమ్కి సపోర్ట్ చేయాలి. హ్యాండ్లూమ్ చీర కట్టుకుంటే ఎంత అద్భుతంగా ఉంటారో తెలుసా. ఇది ఈ చీర మడతల మీద చూస్తే పెద్ద అనిపించదు, కట్టుకున్నాక పక్కన వాళ్ళు చెప్తారు. ఇంట్లో ముందు నాన్నగారి దగ్గరకు తీసుకొని చాలా బాగుంది బంగారు తల్లి అంటారు, అంతే అయిపోయింది. ఇంకా అంతకంటే ఏం అవసరం లేదు.
అంత స్పెషల్గా ఉంటాయి చీరలు. అమ్మ కట్టుకోండి చీర, మీ శ్రీవారు కూడా చాలా బాగుందో ఈ చీర అని అంటారు. అంత మంచిగా ఉంటాయి చీరలు. ఇవన్నీ హ్యాండ్లూమ్ చీరలు మడతల మీద చూసిన దానికి కట్టుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సెల్ఫ్ వచ్చిన చీరలకు మట్టుకు కంపల్సరీగా కాంట్రాస్ట్కి పోండి. ఇప్పుడు ఇది ఉంది, దీనికి ఇలాంటి కాంట్రాస్టు, దీనికి ఇలాంటి కాంట్రాస్టు చేయొద్దు. ఇప్పుడు మార్పులు చేయాలి. ఇదిగోండి, ఈ కలర్కి ఇది చేయండి ఇట్లాగా. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో తెలుసా, కొత్త కాంబినేషన్ ఇట్లా తయారు చేసుకోవాలి. మరి దీనికి ఏం చెబుతారండి అని అంటారు కదా మీరు. దీనికి గ్రీన్ కలర్, ఇదిగా ఇలాగా బాటిల్ గ్రీన్ కలర్ చేయాలి. అందరూ కూర కలర్ చీర అనగానే మెరూన్ కలరు అది చేస్తారు, అలా చేయొద్దు. కొత్త కాంబినేషన్స్ మార్పులు చేసుకోవాలి. ఇదిగోండి, ఆ కూర కలర్కి ఇదైనా చేయొచ్చు, ఈ చీరకి ఇలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా తయారు చేసుకోండి మీకు మీరే. అందరూ చేసేటట్లుగా, అందరూ చూసేటట్లుగా, అందరి దగ్గర ఉండేటట్లుగా ఉండకూడదు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చీర అంటే వేరే చోట దొరకదు అని చెప్తాం కదా, మరి మీరు బ్లౌజులు కూడా అలాగే తయారు చేసుకోండి, అంత మంచిగా ఉంటాయి. ఇవన్నీ saree విత్ బ్లౌజ్తోనే వస్తాయి. కానీ కాంట్రాస్ట్ వచ్చినవి అయితేనేమో అదే బ్లౌజులు కుట్టించుకోండి. సెల్ఫ్ వచ్చిన వాటికి తప్పనిసరిగా ఇలాగ కాంట్రాస్టులు చేసుకోండి. హ్యాండ్లూమ్ చీర అందం అప్పుడు తెలుస్తుంది, మీరంత హుందాగా అనిపిస్తారు. మేమే తయారు చేసాం చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో. దీనికి mango juice colour, mango juice కలర్కి కాపర్ సల్ఫేట్ కాంట్రాస్ట్ చేసాం. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది, రిచ్ లుక్ వస్తుంది, స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ తయారు చేయిస్తూ ఉంటాం. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఒరిజినల్ పట్టు కాటన్ మిక్స్ యార్న్లో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. 4150 రూపీస్. ఇలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి, రిచ్గా అనిపిస్తారు. సిల్వర్ జరీలు, గోల్డ్ జరీలు, గడి చీరలు, సాదా చీరలు ఎవరికైనా బాగుంటాయండి. హ్యాండ్లూమ్ చీర చిన్నవాళ్ళకి కట్టుకోండి బాగుంటుంది, పెద్దవాళ్ళకి కట్టించండి మంచిగా ఉంటాయి. ఎవరికైనా సరే మంచి అందమైన చీరలు. మన షాపు తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీదే ఉంటుంది. మీరు ఊర్లోకి పోనవసరం లేదు మన షాప్ కోసం. చాలా ఫ్లెక్సిబుల్ అడ్రస్ ఉంటుంది. గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి, చాలా చాలా వెరైటీస్ వస్తాయి, కొత్త మోడల్స్ ఉంటాయి, లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి. ఈ కొత్త కలర్స్ మనమే తయారు చేస్తుంటాం. ఎంత బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్ వస్తాయో. వైట్ కలర్ది పళ్ళు బ్లౌజ్ వచ్చి దీనికి పింక్ షేడ్ది ఆనియన్ పింక్ది saree వస్తుంది. ఇలా వస్తుంది, ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో. ఈ బ్లౌజులన్నీ కుట్టించుకోవచ్చు మీరు. ఒకవేళ ఈ బ్లౌజులే కావాలి, ఇదే కుట్టించుకోవాలనుకుంటే కుట్టించుకోవచ్చు. రూబీ క్లాత్ లైనింగ్ వేసుకుని ఈ బ్లౌజులు కుట్టించుకోండి, చాలా మంచిగా ఉండే మోడల్స్ వస్తాయి. హ్యాండ్లూమ్కి సపోర్ట్ చేయండి, మంచిగా ఉండే మోడల్స్ ఉంటాయి. చేనేత కార్మికులకి ఉపాధి కల్పిస్తే మీకు మంచి జరుగుతుంది. శ్రావణ మాసానికి అమ్మవారికి చీర పెట్టాలి కదా, అమ్మవారికి చీర పెట్టింది మీరు కట్టుకోండి, ఇంత మంచిగా ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ఒరిజినల్ హ్యాండ్లూమ్ చీర మనం డైయింగ్ చేయించిందండి ఇది. ఈ కలరు అన్నీ మనం చేసిందే. కాంబినేషన్స్ కూడా ఇలా చేయిస్తాం.
స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్, కొత్త కొత్త వెరైటీసు. ఈ గళ్ళు జరీలు, సిల్వర్ జరీలు, Avantika border, Kanchi border, designer sarees. ఇదిగోండి అరిటాకు పచ్చ కలరు, దీనికి కాంబినేషను సెల్ఫ్ వచ్చింది. దీనికి royal blue colour, copper sulphate colour, violet colour. అలాంటిది కాటన్ సిల్క్ కానీ ఏదైనా సరే డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి. ఇప్పుడు ఫ్లోరల్ ప్రింట్స్ కూడా వస్తున్నాయి పట్టు బ్లౌజ్ లాంటి. అలాగా ఈ చీరకి చిన్న వాళ్ళకి కట్టుకోండి, ఫంక్షన్కే తీసుకుపోండి, చాలా గ్రాండ్గా ఉంటారు. అలా వాళ్ళు ఫంక్షన్లో వాళ్ళ ఫంక్షన్ కూడా మీరే స్పెషల్గా కనపడతారు, మీరే సెలబ్రిటీ లాగా ఉంటారు. అంత మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి చీరలన్నీ కూడా. ప్యూర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో లేటెస్ట్గా ఉంటాయి. వీడియోస్ చేసినప్పుడు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీరు ఆ చీర తీసుకునేటప్పుడు ఒకసారి వీడియో కాల్ చేయమని చెప్పండి, ఆ చీర చూడండి. ఎందుకంటే చాలా చాలా ఫేక్ వాళ్ళు చేస్తున్నారు, అది మోసపోతారు. దానికోసం చెప్తున్నాను, ఒకసారి షాప్ చూడండి, చాలా ఉండే మోడల్స్ ఎలా ఉంది షాప్ చూసుకోండి. ఏదో చిన్న చిన్న షాపులు చేస్తారు, అంతా ఉంటాయి, మంచిగానే ఉంటాయి. కానీ మీరు చూసుకొని తీసుకోవటం మంచిగా ఉంటుంది. ఎంత గ్రాండ్గా ఉండే చీరలు ఎక్కడ దొరుకుతాయి చూసుకోండి. స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి. ఏదో చీరలు పెట్టేసి 1800 రూపాయలకి కాంజీవరం చీర అని పెడితే కొన్నారంట, అది పోయింది, ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి చేయమాకండి, ఎందుకు వస్తుంది, ఊరికనే ఏమీ రాదని చెప్తారు కదా ఏదో ఆయన, అట్లా చేస్తారు. మంచిగుండే చీరలు చూసుకోండి. మాకు వీడియో చేసినప్పుడు మీకు రెస్పాండ్ అవుతారు, వీడియో కాల్ చేసి చూపిస్తారు, అప్పుడు మీరు తీసుకోండి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి, లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ తయారు చేస్తారు. స్పెషల్గా ఉండే శారీస్ చాలా కొత్త మోడల్స్లో ఒరిజినల్ mangalagiri pattu చీరలు ఇవన్నీ కూడా ఇలా డిజైనర్ శారీస్ తయారు చేస్తాం. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి, లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్తో చాలా స్పెషల్గా ఉంటాయి చీరలన్నీ కూడా. ప్యూరు హ్యాండ్లూమ్ శారీస్ ధరించండి. ఒక సినీ కవి చెప్పాడు, కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పసిడిదాన, జిలుగు వెలుగుల చీర శిల్పం ఎలా వచ్చెనో చెప్పగలవా, గాలిలో తేలిపోయే చీరనెలా ఉందో చెప్పగలవా అని. మళ్ళీ ఆయనే చెప్పారు. ఎంత మంచిగుందో చూడండి. చిరుగు బతుకుల బడుగు నేతల పాత చిరుగుల నేతగాళ్లే నేసినారు చీర అని. ఆ నేతగాళ్ళకు సపోర్ట్ చేయండి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి, లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త కాంబినేషన్స్తో. Chillapalli handlooms, Mangalagiri.